Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటి అంటే, ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని కొందరు తెలుసుకోలేకపోతూ ఉంటారండి. అలా తెలుసుకోవాలి అంటే ఏం చేయాలి ఏంటి అనేది కొందరికి అర్థం కాదు. ఎలా తెలుసుకోవాలి అనేది వారి కోసం ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని తెలిపే కొన్ని సంకేతాల గురించి మనము ఈరోజు తెలుసుకుందాము. ఇక ఎవరైనా ప్రశాంతంగా ఉండే గొప్ప ప్రదేశం ఏంటండి? మన ఇల్లే కదా. మన ఇంట్లో నివసించే వాళ్ళు అందరూ సంతోషంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు కదా. అయితే మన ఇంట్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకోవాలి అంటే మనకు అన్నిసార్లు ఒకే విధంగా ఉండదు కదా, సంతోషంగా ఉండలేము. ముఖ్యంగా ఇంట్లో వాతావరణం సానుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతాం కదండి. కానీ అదే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ చేరి ఉంటే ఆ ఇంట్లో ప్రశాంతత ఎక్కడ ఉంటుందండి? ఆ ప్రశాంతత దెబ్బతింటుంది కదా. అలా ఈ నెగిటివ్ ఎనర్జీని దుష్టశక్తులు, ప్రతికూల శక్తి, చెడు శక్తి అని చాలా చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. ఇలాంటి శక్తులు ఇంట్లో చేరినప్పుడు నిత్యం ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటుంది కదండి. అది ఆరోగ్య సమస్య కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, ఉద్యోగ సమస్య కావచ్చు, వ్యాపార సమస్య కావచ్చు, ఇలా అన్నింటా ఏదో ఒక సమస్య తలెత్తుతూ ఉంటుంది కదా. మన మనసు కూడా ప్రశాంతంగా ఉండదు కదా. అయితే మరి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని ఎలా తెలుసుకోవాలి? ఒకవేళ ఉంటే దాని నుంచి ఎలా బయటపడాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లయితే కొన్ని సంకేతాల ద్వారా సులభంగా తెలుసుకోవచ్చు అంటున్నారు ప్రముఖ జ్యోతిష శాస్త్ర నిపుణులు. అదేవిధంగా మనకు ఒక్కొక్కసారి ఇంట్లో ఉన్నప్పుడు సాధారణంగా కంటే ఎక్కువ ఆకలి వేస్తూ ఉంటుంది. అంటే మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకున్నా కానీ ఆకలి వేస్తుంది, మనకు ఇంకా ఇంకా తినాలి అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని తెలుసుకోవాలంటున్నారు. ఇక ఇంట్లో చెదలు ఎక్కువగా పడుతున్నట్లయితే నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అర్థం చేసుకోవాలి అండి. అలాగే పిల్లులు ఎక్కువగా తిరుగుతున్నట్లయితే, గృహంలో ఏదైనా ప్రదేశం తాకినప్పుడు కారణం లేకుండా ఆ ప్లేస్ చల్లగా అనిపిస్తే కూడా ఆ గృహంలో చెడు శక్తి ప్రభావం ఎక్కువగా ఉందని అర్థం అవుతుంది అన్నట్టు. అలా ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఎవరైనా తరచూ బాత్రూంలో కింద పడుతున్నా, మెట్లు ఉంటాయి కదండి, ఆ మెట్ల మీది నుంచి కింద పడుతున్నా కానీ, ఇంట్లో కొన్ని గదుల్లోకి వెళ్ళినప్పుడు గుండె వేగంగా కొట్టుకోవడము, నాడీ స్పందన రేటు ఎక్కువగా పెరిగిపోవడం వంటివి జరిగితే కూడా ఆ ఇంట్లో వ్యతిరేక శక్తులు ఎక్కువగా ఉన్నాయని గ్రహించాలన్నమాట. అలా గ్రహించాలంటున్నారు జ్యోతిష్యులు. ఇక ఎర్రచీమలు ఉంటాయి కదండి, ఎర్రచీమలు ఎక్కువగా సంచరిస్తున్నట్లయితే తేనెటీగలు ఉంటాయి కదండి, ఇంటి పరిసరాలలో ఎక్కువగా తేనె తుట్టెలు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే, అంటే మనము తేనె తట్టె పెట్టడానికి ఎక్కువగా ఈగలు మొత్తము ఒకే చాలా రౌండ్గా తిరుగుతూ ఉంటాయి కదా, అలా గనక ఉన్నట్లయితే అక్కడ విపరీతమైన నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలని చెబుతున్నారు మన నిపుణులు.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.